అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం పాకిస్తాన్ మంత్రి Mohsin Naqvi ఎవరైతే ఉన్నారో ఆయన్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. భారత క్రికెట్ అభిమానులు ఏకి పారేస్తూ ఉన్నారు. ఎందుకంటే విజేతకు రావాల్సినటువంటి ట్రోఫీని రానియకుండా, విజేతకి దక్కాల్సినటువంటి ఆ ట్రోఫీని భారత టీంకు వేరే వాళ్ళ చేత్తో అయినా ఇవ్వకుండా, ఇప్పించకుండా తన వెంట తీసుకుపోయాడండి. పాకిస్తాన్కి తీసుకుపోయాడా? ఇది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి. మనం ఆసియా కప్లో భారత టీం అద్భుతంగా ఆడింది. పాకిస్తాన్తో జరిగినటువంటి మూడు మ్యాచ్ల్లో కూడా దుమ్ము దులిపేసింది. అద్భుత విజయం నమోదు చేసి ఫైనల్ మ్యాచ్లో ట్రోఫీని మనం సొంతం చేసుకున్న పరిస్థితి ఉంది. కానీ ఆ ట్రోఫీని అందజేసే బాధ్యత తీసుకోవాలి కదా. ఆసియా క్రికెట్ కౌన్సిల్ చీఫ్గా ఉన్నాడు Mohsin Naqvi, ఈయన పాకిస్తాన్ మంత్రి కూడా, P C B Pakistan cricket board chairman కూడా. మరి ఇలాంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి పాకిస్తాన్ మంత్రి మన మీద ఒక అక్కసుతో భారత టీం పాకిస్తాన్ మీద గెలిచింది, మన మీద గెలిచేసిందా అన్న ఒక అహంతో, అక్కసుతో, ద్వేషభావంతో మనకి రానియకుండా ట్రోఫీ చేసి ఏం చేశాడో ఆ ట్రోఫీని వెంట తీసుకెళ్ళాడు. ఎంత దుర్మార్గం చూడండి. మనం ట్రోఫీ లేకుండానే మన ప్లేయర్స్ గ్రౌండ్లో సెలబ్రేషన్స్ చేసేసుకున్నారు. కానీ ఈ ట్రోఫీ ప్రస్తుతం ఎక్కడ ఉంది? ఎందుకు తీసుకుపోయాడు? కనీసం బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఎంత దుర్మార్గం చూడండి. పాకిస్తాన్ మంత్రి వెయిట్ చేశాడు తెలుసా. పాకిస్తాన్ మంత్రి ఆ ట్రోఫీ నా చేతుల మీదుగానే నేను వాళ్ళకి ఇవ్వాలి, నేను ఇస్తే వాళ్ళు తీసుకోవాలి, నేనిస్తే వాళ్ళు అందుకోవాలి. ఇది ఇది మొండి పట్టుదలగా నుంచున్నాడు. దాదాపు చాలాసేపు నిలబడ్డాడండి. కానీ మన భారత ప్లేయర్లు మాత్రం రక్తపు చేతులు వాళ్ళవి, పాకిస్తాన్ మంత్రులవి. ఆపరేషన్ సింధూర్ కంటే ముందు ఏం జరిగింది, మనం ఎందుకు చేశాం ఆపరేషన్ సింధూర్? పెహల్గాం ఉగ్రదాడి, ఇరవై ఆరు మంది అమాయకుల్ని పొట్టను పెట్టుకున్నారు పాకిస్తాన్ ఉగ్రవాదులు వచ్చి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి మతం పేరుతో ప్రైవేట్ పార్ట్స్ చూసి చంపేశారండి, పేల్చి పడేశారు ఇరవై ఆరు మంది మన భారతీయుల్ని. ఆ కుటుంబాలు ఎంత శోకంలో ఉన్నాయి, ఆ కుటుంబాలు ఎంత రోధిస్తూ ఉన్నాయి. కాబట్టే మన భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ చెప్పాడు, ఈ విజయం ఆ కుటుంబాలకు అంకితం ఇస్తున్నాం, మన సైన్యానికి అంకితం ఇస్తున్నాం. రక్తం పారించింది పాకిస్తాన్, పాకిస్తాన్ పెంచి పోషించిన ఉగ్రవాదులు. పాకిస్తాన్ మంత్రులు కూడా పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న సమయంలో భారత్కి వ్యతిరేకంగా ఈ నఖ్వీ అనేవాడు భారత్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడు. మొత్తం రక్తం పారించేస్తాం, సింధు నదీ జలాలను మీరు అడ్డుకుంటే గనక ఆ నదిలో రక్తం పారుతుంది, ఇలాంటి డైలాగులు వేశాడు ఈ వెధవ. మరి ఇలాంటి హింసను ప్రేరేపించే వాళ్ళతో, ఉగ్రవాదుల్ని పెంచి పోషించే వాళ్ళతో, భారత్ మీద ఇంత వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళతో, వాళ్ళ చేతులతో మనం కప్పు ఏ విధంగా తీసుకుంటాం? ఆ ట్రోఫీని మనం ఎలా అందుకుంటాం? కాబట్టి మనం ఖరాఖండిగా చెప్పాము ఆ రోజు ఫైనల్ విజయం అనంతరం, మీరిస్తే మేము తీసుకోము, వేరే వాళ్ళ చేత ఇప్పిస్తే మేము తీసుకుంటాం అని చెప్తే, అతను ఆసియా ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ చీఫ్గా ఉన్న వ్యక్తి పాకిస్తాన్ మంత్రి ఆ నఖ్వీ ఏం చేయాలి? వేరే దేశానికి సంబంధించిన ప్రతినిధులు ఎవరన్నా ఉంటే సరే, రెండు దేశాల మధ్య కొంత యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి, కొంత గంభీరమైనటువంటి వాతావరణం ఉంది కాబట్టి సరే వేరే దేశం అక్కడ ఉన్నారు, బంగ్లాదేశ్ వాళ్ళు, ఇంకా ఇతర దేశస్తులు ఉన్నారు. సో వాళ్ళ వాళ్ళనన్నా ముందు పెట్టి, దుబాయ్ వాళ్ళు ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు ప్రతినిధులు, వాళ్ళనన్నా ముందు పెట్టి ఈ ట్రోఫీని భారత క్రికెట్ టీంకి అందజేయండి, వాళ్ళు అర్హులు, వాళ్ళు ఈ మ్యాచ్ గెలిచారు, పాకిస్తాన్ మీద గెలిచారు, సో విజేతను మనం గౌరవించాలని చెప్పి కనీసం ఆ బుద్ధి జ్ఞానం ఈ వెధవకు ఉండాలి కదా, అది లేదు. తన వెంట తీసుకెళ్ళిపోయాడండి. ఎక్కడ పెట్టుకున్నాడు? తన హోటల్ రూమ్కి తీసుకెళ్ళాడా? తన బెడ్రూమ్లో పెట్టుకుని ఇది మనదే, వీళ్ళకి కొంచెం సందుస్తే ఏం చేస్తారు తెలుసా అండి, ఈ కప్పుని పాకిస్తాన్కి తీసుకుపోయి, నాకు డౌట్ కొడుతుంది పాకిస్తాన్కి తీసుకెళ్ళిపోయారేమో అని, పాకిస్తాన్కి తీసుకుపోయి మనమే కప్పు కొట్టాం, మనమే సాధించాం అని చెప్పుకున్నా చెప్పుకుంటారు వీళ్ళు. ఇప్పుడు లైవ్ మ్యాచ్ జరిగింది కాబట్టి ఎవరు విన్నరు కాదనేది ప్రపంచానికి తెలిసింది. కానీ ఇదే కనుక లేకుంటే ఈ కప్పు మనమే సాధించేసామని చెప్పి అక్కడ డ్యాన్సులు చేసుకుంటారు వీళ్ళు, అంత దుర్మార్గులు. ఇప్పుడు ఆ కప్పు ఎక్కడుందో తెలియాలి. ఇప్పుడు బీసీసీఐ కూడా చాలా సీరియస్గా ఉంది, మన క్రికెట్ బోర్డు కూడా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. అలా ఎలా తన వెంట తీసుకెళ్ళిపోతాడు? తన కాని కప్పు, తను సాధించలేనటువంటి కప్పు, తన టీం ఎప్పుడూ కూడా క్రికెట్ మీద దృష్టి పెట్టకుండా, అసలు క్రికెటర్స్ వాళ్ళ వాళ్ళ దేశానికి సంబంధించిన ప్లేయర్లు ఆట మీద దృష్టి పెట్టలేదండి. మన ఆటను దెబ్బతీసేందుకు వెకిలి చేష్టలు చేశారు. వాళ్ళ దేశం కోసం గెలవాలన్న తపన ఒక్క శాతం కూడా వాళ్ళకి లేదు. వాళ్ళు కేవలం మనల్ని రెచ్చగొట్టడం మీదే ఉన్నారు. అందుకే మూడు మ్యాచ్లు దారుణంగా ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. బొక్క బోర్ల పడ్డారు. అసలు మ్యాచ్ అంటే టీమిండియాతో మ్యాచ్ అంటే మనం గెలవలేం అని ఒక వచ్చేసారు. వాళ్ళకి దేశంలో ఉన్న వాళ్ళు కూడా క్లియర్ కట్గా మెసేజ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ కప్పు ఎక్కడుందో తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఐసీసీకి కంప్లైంట్ చేసేసాం. ఈ నఖ్వీ అనేవాడు తన వెంట ఏ విధంగా తీసుకెళ్తాడు? అతను ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఆ పదవిని కూడా తీసేయండి, వాడిని తీ తీసేసి పక్కన పెట్టేయండి. అసలు ఆ పదవిలో కొనసాగడానికి వీడు అనర్హుడు అని చెప్పి మనం ఐసీసీకి ఆల్రెడీ కంప్లైంట్ కూడా చేశాం. వీడి పదవి నుంచి తొలగించే ఆలోచనలో ఐసీసీ కూడా ఉంది. ఎందుకంటే ఇన్నేళ్ల చరిత్రలో, క్రికెట్ చరిత్రలో ఎప్పుడూ కూడా ఒక విజేతకి కప్ అందించకుండా తన వెంట తీసుకెళ్లిపోయినటువంటి పరిస్థితి లేదు. ఇంత దుర్మార్గంగా పాకిస్తాన్ చేసింది. పాకిస్తాన్కి బుద్ధి రావాలంటే ఆ పాకిస్తాన్ మంత్రిని ఆ పదవి నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఏసీసీ చీఫ్ పదవి నుంచి అతన్ని నిర్దాక్షిణ్యంగా తొలగించాలని చెప్పి మనం డిమాండ్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు స్పందించండి. మనం కష్టపడి సాధించుకున్నటువంటి ఇంత మన ప్లేయర్సు ఎంత కష్టపడ్డారు, ఎలాంటి గేమ్ ఆడారు, వీరోచితంగా పోరాటం చేసి మొదటి మ్యాచ్ నుంచి ఇప్పటి ఫైనల్ వరకు అన్ని మ్యాచ్లు గెలిచేశాం, ఒక్కటి కూడా ఓడిపోలా. అంత కష్టపడి మనం ట్రోఫీ గెలిస్తే మనకు రాకుండా వాడు తీసుకుపోతాడా? దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇదా అహంకారం అనాలా? భారత్ మీద ఇంకా వాళ్ళు విషపు కాలనాగు విషాల్లాగా వాళ్ళు కక్కుతున్నటువంటి పరిస్థితి ఉందా? ఇంత అసూయ దేనికి? పాకిస్తాన్ మంత్రి చేసిన ఈ చేష్టని, ఈ పనికిమాలినటువంటి వ్యవహారాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? Please comment.